జై తెలుగుదేశం! జై చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! Why not?
ఈరోజు పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్ వల్ల why not 175 అన్న జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల గడ్డ మా అడ్డా అంటని చెప్పిన ఈయన గడ్డ మా హ్యాండ్ఓవర్ లోపల అయిపోయింది. 30 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఎన్నో విధాల కష్టపడ్డా కానీ ఈ రాజారాం రాజ్యం నడిచింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆ గడ్డ మీద పసుపు జెండా ఎగిరేసింది. అది కూడా బీటెక్ రవి గారు ఎంతో కష్టపడి పులివెందులలో ఈ విజయం సాధించినందుకు మా కృతజ్ఞతలు. ఇదే విధంగా తెలంగాణ లోపల కూడా ఈ జెండా ఎగరాలంటే అని చెప్పి, ఈ ఉమ్మడి కూటమి లోపల రెపరెపలాడాలంటే అని చెప్పేసి, ఈ త్రిముఖ పోటీ లోపల మా విజయం సాధించాలంటే అని చెప్పి తెలంగాణ విషయంలో కూడా కొన్ని విషయాల లోపల కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఎన్నో అవాచకులు మాట్లాడినారు. వాళ్ళ విషయానికి ఎదురు పెడతాం, వాళ్ళ గురించి మాట్లాడుకుని వేస్ట్. మొన్న ఖాళీ జైల్లో పోయి చంద్రబాబు నాయుడు పోతే ఆహాహా నవ్విన వాళ్ళ బతుకు ఏమైందో, ఇప్పుడు పులివెందులకు కూడా హాహా, I want, I want, I want, want, want Pulivendula, why not Pulivendula, కా హో గయా, ఖలాస్. పులివెందుల కూడా మా ఆధ్వర్యంలో పోయింది. రేపు తెలుగుదేశం పార్టీ కూడా తెలంగాణ లోపల నెంబర్ 1 నాయకత్వంలో, నారా చంద్రబాబు నాయకత్వం లోపల, లోకేష్ నాయకత్వం వల్ల ఈ కంపల్సరీ ఈ తెలంగాణ లోపల టీడీపీ పుంజుకుంటుంది. ఇంకా అంతకన్నా ఎక్కువ పుంజుకుంటట్టు మేము కార్యకర్తలం కృషి చేస్తామంటని చెప్పి జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం,
ఒక్క నిమిషం.
తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం. పులివెందుల సిబిఎన్ జిందాబాద్. సిబిఐ, తెలుగుదేశం పులివెందుల తెలుగుదేశం పులివెందుల తెలుగుదేశం పులివెందుల తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు,
జిందాబాద్. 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 జై జై చంద్రబాబు నాయుడు.
పులివెందుల అడ్డా, చంద్రబాబు నాయుడు అడ్డా హో గయా జీ. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.